పెన్నిది బడుగు వర్గాల ఆశాజ్యోతి. ఈరోజు మన ఉమ్మడి ఖమ్మం జిల్లా రాష్ట్ర స్థాయిలో క్లాప్స్ గట్టి చప్పట్లు.
పేద ప్రజల గుండె చప్పుడు, జననేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పిలిస్తే పలికే ప్రజా నాయకుడు, రేయనక పగలనక ఎండనక వాననక మన అందరి వెంట ఉండేవాడు, అన్ని వేళలా తోడుండేవాడు, మన కోసం వచ్చేవాడు, మనలో నిలిచే మన అందరి వాడు మన వద్దిరాజు రవిచంద్ర గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారికి మెండుగా నిండుగా మరి మనస్ఫూర్తిగా వారిని మరి ఆశీర్వదించాలని, వారికి ఆశీస్సులు తెలియజేయాలని కోరుకుంటూ వారి ముందు ముందు కూడా ఇంకెన్నో ఉన్నతమైన పదవులు ఆశించి ప్రతి పేదవాళ్ళకి పనులు చే అద్భుతమైనటువంటి పనులు చేయాలని మరి వారి వారిని నిండు నూరేళ్ళ కూడా ఆశీస్సులు ఇవ్వాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ వద్దిరాజు రవిచంద్రన్న గారి మరి ఆ తల్లిదండ్రుల దీవెనలో భగవంతుడి దీవెనలు ఉండాలని కోరుకుంటూ.
హలో, ఈరోజు మన రాజ్యసభ ఎంపీ గారు వద్దిరాజు రవిచంద్ర గారికి ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి అభిమానులు, బంధుమిత్రులు, స్నేహితులు అందరూ కూడా ఈ రోజు వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు. వారందరూ కూడా సాదర స్వాగతం పలుకుంటూ మన గిరిజన సంప్రదాయ బిందెలతో ఉన్న ప్రతి ఒక్కరికి ఇంత ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయంటే మనందరం కూడా మరి ఈ రోజు చాలా సంతోషకరమైన రోజు. మనందరం కూడా ఈ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొంటున్నందుకు మనందరం కూడా ధన్యులు.
గౌరవనీయులు పెద్దలు, అతిరథ మహారథులందరూ కూడా అందరూ కూడా అతిరథ మహారథులు ఆదినారాయణ గారు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మన రాజ్యసభ సభ్యులు అందరి ఆప్తులు వద్దిరాజు రవిచంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదిక మీద one by one one by one వేదిక మీద అన్ని సంఘాల వారు వచ్చి శుభాకాంక్షలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా జమ్మిశెట్టి నిరంజన్ గారు
దయచేసి ఈ యాభై ఒకటి డివిజన్ అందరూ కూడా రావాల్సిందిగా మనవి.
వేదిక మీదకి రావాలండి.
అమ్మా యాభై ఒకటో డివిజన్ అందరూ ఒక పక్కకు రండి అమ్మా.
గౌరవనీయులు బంధుమిత్రులు గౌరవనీయులు బంధుమిత్రులు అందరూ కూడా ఇక్కడ వచ్చేసినందుకు అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నాం.
యాభై ఒకటో డివిజన్ అందరూ ఒక పక్కకు రండి అమ్మా.
యువజన విభాగం తరఫున, రవాణా శాఖ తరఫున అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జమ్మిశెట్టి నిరంజన్ గారు,
అశోక్ అశోక్ మీరందరూ ఎవరున్నారు? సీను అందరు ఇటు లెఫ్ట్ సైడ్ లేడీస్కి వెళ్ళండి. బొకేలు తీసుకుని రండి, శాలువాలు తీసుకుని ఎక్కడున్నారు?
యూత్ నాయక్ యూత్ నాయక్
ఎక్కడ అందరు ఇటు రండి, ఇటు రండి, అందరు ఇటు రమ్మని. అందరు ఇటు లెఫ్ట్ సైడ్ లేడీస్కి వెళ్ళి రావాలి ప్లీజ్. యాభై ఒకటో డివిజన్ వాళ్ళందరూ కూడా ఇటు రావాలి, లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ రావాలి అందరూ.
అందరూ కూడా రైట్ సైడ్ వచ్చి లెఫ్ట్ సైడ్ దిగాల్సిందిగా కోరుతా ఉన్నాం. వేదిక మీదకి అందరూ అందరూ కూడా వేదిక మీదకి రైట్ సైడ్ వచ్చి లెఫ్ట్ సైడ్
ఏ అందరూ ఒకసారి అందరు ఇటు రమ్మని, మన వాళ్ళందరూ ఇంకా మిగతా వాళ్ళు హరి హరి రవాణా వాళ్ళందరూ.
శుభాకాంక్షలు తెలియజేసేటటువంటి ప్రముఖులు రైట్ సైడ్ నుంచి శుభాకాంక్షలు తెలియజేసి దిగి లెఫ్ట్ సైడ్కి వెళ్ళవలసిందిగా మనం కోరుతున్నాం.
హరియన్న రావణ
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు.
హలో
వారందరికీ అవకాశం కల్పించాల్సిన బాధ్యత వేదిక మీద ఉన్నటువంటి అందరి మీద ఉన్నది కాబట్టి గమనించాల్సిందిగా కోరుతున్నాం.
అన్న రామనాథం రామనాథం హరి సాయి అందరు ఇటు రావండి.
యూత్ నాయకులు గోపినాయుడు ఆశ, అదేవిధంగా రాపర్తి రాజా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శిరో గారు శిరో గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. లింగాల రవికుమార్ గారు, అదేవిధంగా మన కార్పొరేటర్ గారు గారు, మన మాజీ జడ్పీటీసీ గారు, మండల అధ్యక్షులు గారు వీరనాయక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వీరనాయక్ గారు, మన వెంపటి ఉపేందర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మన యూత్ నాయకులు కోయిచలకు ఉప సర్పంచ్ పూర్ణ గారు, గౌరిశెట్టి వినోద్ గారు గౌరిశెట్టి వినోద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. యూత్ నాయకులు కమాండో the dais అందరూ కూడా అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా అందరికీ హృదయపూర్వక ఘన స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ రోజు మన రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి అతిరథ మహారాజులందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగత సమాంజలి పలుకుతా ఉన్నాం. ఈర్లపూడి ఉపాధ్యక్షులు సీను గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చిట్టం నరసింహారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చిట్టం నరసింహారావు గారు రాష్ట్ర రాష్ట్ర ఉపాధ్యక్షులు
చక్కగా బొకేలు ఇచ్చి సన్మానం చేయొచ్చు. మీరందరూ వేదిక ముందు యాభై డివిజన్ నుంచి
డిసిప్లిన్ గా ప్రతి ఒక్కరు కూడా డిసిప్లిన్ గా ఇచ్చేసిన కార్పొరేటర్కి, జర్నలిస్ట్ మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా స్వాగతం పలుకుతూ
వీరభద్రం గారు సార్ని ఇక్కడికి పిలిచి మీ డివిజన్ వాళ్ళందరూ రండి ఇక్కడికి.
సుంకర చిరంజీవి గారు సుంకర చిరంజీవి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కిందికి దిగాల. దయచేసి వేదికని వెకేట్ చేయాలి. అందరూ సన్మానించుకొని
మీడియా మిత్రులు మీడియా మిత్రులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీడియా మిత్రులు
మహిళల ఎంపీ గారిని చేయాల్సిందిగా కోరుతాం.
గారు, యువజన నాయకులు
ఎంపీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాం.
జడ్పీటీసీ వీరనాయక్ గారు, మాజీ జడ్పీటీసీ వీరనాయక్ గారు మండల అధ్యక్షులు
యాభై ఒకటో డివిజన్ అందరు పైకి ఎక్కండి అమ్మా. మీరు
వీరనాయక్ గారిని వేదిక మీద మహారాజులందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మా కాజాబి గారు పైకి ఎక్కండి. స్టేజ్ దగ్గర సార్ని కలిసిన వాళ్ళు కొంచెం పక్కకు జరగండి అన్న. కలిసిన వాళ్ళు కలిసినట్టు పక్కకు జరిగితే మిగతా వాళ్ళు కలుస్తారు.
జాతీయ బీసీ సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు నారాయణ.
అదేవిధంగా మహిళలకు, పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ కూడా ధన్యవాదాలు, స్వాగతం సుస్వాగతం పలుకుతూ నమస్తే. ప్రతి ఒక్కరు కూడా సార్ చేస్తారు. దయచేసి ఒత్తిడి కాకుండా, ఇబ్బంది పెట్టకుండా.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. అక్కడ మహిళలు వేడి చేస్తున్నారు. సార్ని ఒక్క నిమిషం రానియండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రానియండి.
మీరు ప్లీజ్ ఎంపీ గారు ఒకసారి వేదిక మీదకి రావాలి, వేదిక మీదకి రావాలి ప్లీజ్.
మహిళలు వేడి చేస్తున్నారు, ఒక్క నిమిషం.
ఒకసారి మహిళలందరితో మీరు ఫోటో దిగాలి దయచేసి.
మహిళలు వేడి చేస్తున్నారు, ఒక్క నిమిషం సార్ని రానియండి.
కలుసుకొని అందరూ సన్మానించారు.
వీరభద్రం గారు, రమాదేవి గారు మేడం పక్కకండి, ఒక్క నిమిషం,
వెనక్కి జరిగితే మధ్యలోకి కార్పొరేటర్ గారి పక్కన రమ గారు ఈ స్థానిక డివిజన్ కార్పొరేటర్ కార్పొరేటర్ గారు సన్మానిస్తారు.
ఒక్క నిమిషం.
ఒకసారి గట్టిగా అర్చనాల మధ్య చప్పట్లు కొట్టండి. మహిళా సంఘం నాయకులు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ డివిజన్ లో శీలం శెట్టి వీరభద్రం గారి ఆధ్వర్యంలో వచ్చినటువంటి ఈ మహిళా సోదరి మనులు రమాకి కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టండి. పద్మ, రమ వీళ్ళందరూ మహిళా సంఘం అంతా కూడా thank you. మీరు అందరూ సన్మానించుకునే అవకాశం కలుగుద్ది. దయచేసి మీరు కోఆపరేట్ చేయండి. అందరూ సన్మానించుకోవచ్చు, బొకే ఇచ్చుకోవచ్చు. మన అవసరం చెప్పండి. వేదికని ఖాళీ చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. మీ అందరి ఇళ్లలోకే వస్తాడు మన ఎంపీ గారు, మీకు ఏమీ ఇబ్బంది లేదు. అందరి వాడు అందుబాటులో ఉండే వ్యక్తి.
రైట్ అమ్మా, దిగాలి ప్లీజ్.
దయచేసి
రైట్ దిగాలి ప్లీజ్, అందరూ దిగండి.
ఇప్పుడే మన కొత్తగూడెం నుంచి బాధ్యులు అందరూ వచ్చారు.
మళ్ళీ మహిళలు, మహిళా సోదరిమణులు అందరూ కూడా మీ ఫోటో సెషన్ అయిపోయింది, దిగాల్సిందిగా కోరుతున్నా.
మన ప్రసాద్ రావు గారి నాయకత్వంలో వాళ్ళందరూ కూడా మనవి చేస్తున్నా. అమ్మ ప్లీజ్ మీరందరూ
అమ్మ తల్లి
మీరు
వద్దిరాజు రవిచంద్ర గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వివిధంగా కోరుతున్నాం.
మన బాలకృష్ణ పై వేదిక వంద వంద దండల వందనాలు మీ అందరూ. ప్లీజ్ దయచేసి మీరు వేదికని వేదికని యూత్ అంతా కిందికి రావాలి.
ఉండాలి, యూత్ అంతా కూడా పైకి పంపించే కార్యక్రమాన్ని తీసుకోవాలి.
అలాగే కొత్తగూడెం కొత్తగూడెం నుంచి వచ్చినటువంటి మున్నూరు కాపు సంఘ నాయకులు సమిష్టి నాయకత్వం అంతా కూడా మన ఎంపీ గారిని సన్మానించడానికి వచ్చింది. తర్వాత వారందరూ కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఆళ్ళ కృష్ణ ప్లీజ్ అయిపోవాలి. ఇచ్చిన వాళ్ళు ఇచ్చినట్టే వెంటనే దిగాలి, వేదిక ఖాళీ చేయాలి, మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. దయచేసి సన్మానించిన వాళ్ళు, బొకే ఇచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ మీరు కోఆపరేట్ చేయాలి, సహకరించాలి.
వేణు గారు, వేణు గారు
మీకు అందరికీ అందుబాటులో ఉండేటువంటి అన్న రవన్న మీకు అందుబాటులో ఉంటాడు, మీతో సన్మానింపుకో చేసుకుంటాడు, బొకే తీసుకుంటాడు. మీ అందరి వాడు దయచేసి మీరు సహకరించాలి. సహకరించకపోతే కార్యక్రమం ఇబ్బంది అవుతుంది. అలాగే ఆళ్ళకృష్ణ ఆళ్ళకృష్ణ గారు ప్లీజ్ మిగతా వాళ్ళందరూ.
ఓకే, రవి గారు ఓకే వెళ్ళిపోవాలి. వేణు గారు, అదేవిధంగా రమ గారు శుభాకాంక్షలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు.
తర్వాత ఎడల కృష్ణ గారు టిఆర్ఎస్ నాయకులు కొత్తగూడ నుంచి వచ్చారు గడేలి కృష్ణ గారు. అలాగే ఆళ్ళ కృష్ణ ఒకసారి చప్పట్లు కొట్టండి. ఆయన కాలిరిగి యాక్సిడెంట్ అయినా కూడా అన్న మీద అభిమానంతో వచ్చి సన్మానిస్తాడు. దయచేసి మీరందరూ.